హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Suneela one seven. ఈరోజు మన వీడియోలో వంకాయతో ఒక మంచి రెసిపీని అయితే చూపిస్తానండి. దీని పేరు వచ్చేసి వంకాయ ఉల్లికారం అండి. చాలా చాలా బాగుంటుంది. రొటీన్గా గుత్తి వంకాయ టమాటాతో అన్నీ వండుకుంటాం కదండి, ఇలా ట్రై చేశారంటే చాలా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడైతే చూపిస్తానండి. దీనికైతే నేనైతే ఒక అర కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఒక ఆరైతే తీసుకున్నానండి, మీడియం సైజు. మనకి ఇలా మిక్సీ పట్టుకోవాలండి ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని. సగం ఉల్లిపాయలను అయితే ఇలా పేస్ట్ చేసుకున్నానండి బరకగా. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఫస్ట్. తర్వాత ఇంకా మిగిలిన రెండు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకుని ఇందులో మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఉంచుకున్నానండి ఈ ఉల్లిపాయలు.
ఇప్పుడు ఇందులో మనము.
ఇందులో పదకొండు నుంచి ఒక పన్నెండు ఎండుమిర్చి అండి, చిన్న సైజ్ అయితే. మనకి ఎంత కారం కావాలంటే అంత. ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద స్పూన్ ధనియాల పొడి అండి. ఇది నా దగ్గర ధనియాలు లేవు, సో ధనియాల పొడి అయితే నేను వేసుకున్నానండి ఒక పెద్ద స్పూను. చిటికెడు పసుపు అయితే వేసుకున్నానండి, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. కల్లుప్పు వేస్తున్నాను రుచికి సరిపడినంత. ఇంకా ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండునైతే వేస్తున్నానండి. ఈ ఉల్లికారానికి ఇదే మసాలా అండి, ఇదే వాడాలి. వేరే ఏ గరం మసాలా వాడినా ఆ టేస్ట్ రాదండి. ఇదే ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది రుచి అయితే. నేనైతే ఈ మసాలా అంతా పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ముందుగా ఆడిపెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్లోకి వేస్తున్నాను. అది ఇది మొత్తం కలుపుకోవాలన్నమాట. ఈ మసాలా మొత్తం కలిసిపోయేటట్టు మొత్తం ఇలా స్పూన్తో అయితే కలుపుతున్నానండి. చెయ్యి అయితే పెట్టలేదు, ఎందుకంటే ఎండుమిర్చి చేసాం కదా, చెయ్యి బాగా మండుతుందని చెప్పి నేనైతే చెయ్యి పెట్టలేదు. ఇప్పుడు ఆ మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వంకాయలను అయితే కోసుకోవాలండి. ముందుగా అయితే కోసుకోవద్దు. ఇలా గుత్తి వంకాయకి మనం ఎలా అయితే కట్ చేస్తామో ఆ విధంగా వంకాయలన్నిటినీ ఇలా కట్ చేస్తూ వాటర్లో అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ వంకాయకి అయితే పుచ్చు వచ్చింది. హాఫ్ వరకు అయితే దాన్ని కట్ చేసేసాను, పాడేయడం ఎందుకు వేస్ట్ చేయడం అని. ఇదే విధంగా అన్ని వంకాయల్ని ఇలాగా పుచ్చులు చూసుకుంటూ చాలా జాగ్రత్తగా అన్నీ ఇలా వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. నేనైతే పెద్ద గిన్నె కోసం ఇలా కుక్కర్ని అయితే పెట్టుకున్నానండి. మన ఇష్టం, నాన్ స్టిక్ ప్యాన్స్ అయినా ఏవైనా పెట్టుకోవచ్చు. ఇది హీట్ అయిన తర్వాత ఎక్కువ ఆయిల్ అయితే పడుతుందండి. నేనైతే ఎక్కువ ఆయిల్ వేసాను.
ఈ ఆయిల్ అయితే హీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. ఆయిల్ అయితే కొంచెం బుడగలు అంటే బబుల్స్లా వస్తున్నాయి కదా, అప్పుడు మనకి హీట్ అయినట్టు అర్థం అన్నమాట. ఇప్పుడు వంకాయలను అయితే అందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా మనం వాటర్లో వేసాం కదండి, అవి చిట్పట్లు ఆడకుండా మనం పిండుకుంటూ ఒక్కొక్క వంకాయనైతే వేసేసుకోవాలి. మనకి చేతికి ఎన్ని పడితే అన్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నిటినీ మొత్తం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో వేసుకున్న వంకాయలన్నిటినీ ఫ్రై చేస్తూ మనమైతే మూత పెట్టుకుని మగ్గబెట్టుకుందాము కాసేపు. ఈ వంకాయలు పర్పుల్ కలర్లో ఉన్నాయి కదండి, వంకాయ కలర్ అంతా పోయేంత వరకు మనము ఈ వంకాయలని అయితే ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్లోకి మారుతున్నాయి కదండి వంకాయలు, అలా మారేంత వరకు మనం చూసుకోవాలి. అంటే అంత బాగా వేగనవసరం లేదు, సగం సగం వేగితే చాలన్నమాట. ఇక అయితే అలా సగం సగం వేగినప్పుడు మనం అయితే ఒక ప్లేట్లోకి అయితే ఈ వంకాయలని తీసేసుకోవాలి. అంటే పూర్తిగా వేగనివ్వకూడదు. మనము ఇప్పుడు దీనికి స్టఫింగ్ అయితే చేసుకుంటాం కదండి, అందుకోసము మనం ఫుల్గా అయితే వేగనవసరం లేదు. ఇలా సగం కలర్ ఉన్నంత వరకు మనం వేపేసుకోవడమే. ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి విరిగిపోకుండా. ఇలా మొత్తం అన్ని వంకాయల్ని ఇలా ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి ఫ్యాన్ దగ్గర. ఇలా చల్లారుతూ ఉన్న వంకాయలకి మనం ఇప్పుడు స్టఫింగ్ చేసుకుంటాము జాగ్రత్తగా. ఒకసారి మసాలా ముద్దని మొత్తం ఒక్కసారి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకుని ఇదే స్టేజ్లో మనం ఇప్పుడైతే స్టఫింగ్ చేసుకుందాము. ఒక్కొక్క వంకాయని తీసుకుని దాన్ని మొత్తం ఓపెన్ చేసుకుని మొత్తం మసాలా అంతా అందులోకి పెట్టాలన్నమాట. చేతితో పెడితే చేయి మండుతుందని చెప్పి నేనైతే స్పూన్ సహాయంతో స్టఫ్ చేసుకున్నాను.
ఇలా స్టఫింగ్ చేసుకుని ఒక్కొక్కటి మనం ఇలా ప్లేట్లో సర్దుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి అవి విరిగిపో విరిగిపోతాయి. అందువల్ల నేనైతే ఒక్కొక్కటి జాయిగా ఇలా సర్దుకుంటున్నాను. ఒక్కొక్కటి ఇలా తీసుకుంటూ మనం అయితే స్టఫింగ్ చేసుకోవాలి. నాకైతే చెయ్యి కాలుతుంది, అందువల్ల ఇంకా సరిగ్గా పెట్టలేకపోతున్నాను, కాలిపోతుందన్నమాట. ఇంకా ఇలా అయితే మొత్తం అన్ని వంకాయలకి ఇలా స్టఫింగ్ చేసుకోగా నాకు ఇంకా కొంచెం మసాలా ముద్దనైతే మిగిలిందన్నమాట, ఉల్లిపాయ పేస్టు. ఇప్పుడు మళ్ళీ అదే అదే కుక్కర్లో మనము ఆయిల్ ఉంది కదా, దాన్ని మళ్ళీ హీట్ చేసుకొని స్టవ్ పైన కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు ఇది ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి స్టఫింగ్ చేసుకోగా మిగిలిన పేస్ట్ని అయితే మనము ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే అందులో మనం పసుపు మసాలా అన్నీ వేసాం కదండి, ఇప్పుడు అడుగు పడుతుంది. మళ్ళీ మాడిపోకుండా మనము గరిటెని ఇలా తిప్పుతూ వేపుకోవాలన్నమాట ఒక రెండు మూడు నిమిషాలు. మరీ వేగనివ్వని అవసరం లేదు. ఇలా బాగా వేగుతూ ఉన్నప్పుడు మనము స్టఫ్ చేసుకున్న వంకాయలను అయితే ఇందులో వేసేసుకుందాము. ఒక్కొక్కటిగా వేస్తే టైం పడుతుంది, ఇంకా అవైతే విరిగిపోతాయని చెప్పేసి నేనైతే ఇలా మొత్తం ఒకేసారి వేసేసాను అనమాట వంకాయలన్నిటినీ. ఇలా మూత పెట్టుకుంటే మనకి మగ్గుతుంది అన్నమాట వంకాయ కూర అనేది. చూడండి, అలా మనము మంటని అడ్జస్ట్ చేస్తూ అలా కలుపుతూ అడుగు పట్టకుండా మనము మూత పెట్టుకుని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మనం ఈ కర్రీలో అయితే మనమైతే వాటర్ అయితే వేయమండి. వాటర్ వేయకుండా మనం అలా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుని వేపుతూ ఉండాలన్నమాట. ఆ వంకాయలు అనేవి కలర్ అది పూర్తిగా ఇలా మారిపోయేంత వరకు వేపుతూ ఉండాలి. ఈ వంకాయ ఉల్లికారం అనేది దానికి మనం ఇదే మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. వేరే ఏ మసాలా వేసినా అంత టేస్ట్ రాదన్నమాట. అసలైతే రోట్లో దంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, మనకి లేదు కాబట్టి మిక్సీలో చేశాను నేను ఇది. ఇప్పుడు మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకుందాము. చూడండి, వంకాయలు అనేవి మొత్తం కలరు బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా వచ్చినప్పుడు మనకి కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే.
వంకాయ చూడండి ఎలా పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా అనిపిస్తుందో, మొత్తం బాగా వేగిందండి. ఈ వంకాయ ఉల్లికారంని టేస్ట్ చేసేద్దాము. కొంచెం అన్నం అయితే పెట్టుకున్నాను, దాంట్లోకి ఈ ఒక్క వంకాయని వేసుకుని నేనైతే టేస్ట్ చూసానండి. కూర అయితే చాలా చాలా బాగుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.